Hi friends, welcome back to my channel SM daily vlogs. Friends, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మీ ముందుకు మంచి సేవింగ్ ఐడియాతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేమిటంటే, ఒక సంవత్సరంలో 60,000 దాచటం ఎలా అనే టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది చాలా మంచి సేవింగ్ ఐడియా. ఇది ఎవరి కోసం అంటే మనలాంటి మధ్యతరగతి వారి కోసమేనండి. హౌస్ వైఫ్ కోసం, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారి కోసం. ఒక పెద్ద మొత్తంలో డబ్బును ఎలా సేవ్ చేయాలి అని, ఎలా ఈజీగా సేవ్ చేయటం అన్న విషయాన్ని ఈరోజు చెప్పటానికి మీ ముందుకు వచ్చాను. నేను ఇంతకుముందు ఒక వీడియోలో ఒక మనీ సేవింగ్ టిప్ చెప్పాను కదా, ఇది అంతకన్నా ఈజీగా ఉంటుంది, కానీ అంతకన్నా ఎక్కువ అమౌంట్ మనం దాస్తాము ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఛాలెంజ్కి కూడా మనకు క్యాలెండర్ అవసరమేనండి. క్యాలెండర్ అయితే ఈజీగా ఉంటుంది. ఇక మనం స్టార్ట్ చేద్దాం. నేను ఈ వీడియో వచ్చేసి జనవరి ఎండింగ్లో చేస్తున్నాను కదా, సో మనం జనవరి నుండే స్టార్ట్ చేద్దాం. జనవరిలో 31 డేస్ ఉంటాయి కదా, మధ్య మధ్య నెలలో 30 రోజులే ఉంటాయి. పర్లేదు, ఒక రోజు ఎక్స్ట్రా అటు ఇటు మనీ మనకే ఉంటుంది కదా. ఆ క్యాలెండర్ని తీసుకొని 1వ తారీఖు ఇలా 1వ నుంచి 30 తారీఖులు ఉంటాయి కదా. 1వ తారీఖు 10 రూపాయలు, 2వ తారీఖు 10 రూపాయలు 20 రూపాయలు, 3వ తారీఖు 30 రూపాయలు, 4వ తారీఖు 40 రూపాయలు. సో అలా 10వ తారీఖు వచ్చేసరికి 100 రూపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే 11వ తారీఖు 110 రూపాయలు నుంచి అలాగే 20వ తారీఖు వరకు 200, 21వ తారీఖు నుంచి 210, 30వ తారీఖు 300. సో ఫ్రెండ్స్, ఇలాగ తారీఖుల ప్రకారాన మనము 30వ తారీఖు వచ్చేసరికి 300, అలా డేట్ ప్రకారాన ఇలా కనుక వేసుకున్నామంటే 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మనం దాచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 1000 రూపాయలు ఉన్నా సరే మనం దాచుకోవాలని చూస్తాం, కానీ అది ఏదైనా ఏదో ఒక అవసరానికి మనం ఖర్చు పెట్టేస్తాం. కానీ అలా కాదు ఫ్రెండ్స్, ఇది పక్క తారీఖు ప్రకారం కంపల్సరీ వేయాలి కదా. మనం చక్కగా ఒక బాక్స్ కానీ ఒక ముంత కానీ పెట్టుకోండి. ఇలా చెప్పినట్లు ఒక్కొక్క రోజు తారీఖు ప్రకారం మనీ వేసుకోండి. ఇలా నెల రోజులు సేవ్ చేసుకుంటూ వెళ్తే మనం నెలకి 4,650 రూపాయలు మనం సేవ్ చేస్తాం. సారీ ఫ్రెండ్స్, మొబైల్ నేనే పట్టుకోవాలి, ఇవి చెప్పాలి కాబట్టి కొంచెం కెమెరా అటు ఇటు వెళ్తూ ఉంటుంది, ఏమనుకోకండి. ఇక విషయానికి వస్తే నెల రోజులు మనం ఇలా కనుక సేవ్ చేస్తే 4,650 రూపాయలు మనం సేవ్ చేస్తాం. మామూలుగా అయితే మనకు నెల చివరికి వచ్చేసరికి మన చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు కదా, కానీ ఇలా చేస్తే ఈజీగా 4,650 రూపాయలు మన చేతిలో ఉంటాయి. నమ్ముతారా ఫ్రెండ్స్? నెలకి మనం 4,650 రూపాయలు సేవ్ చేస్తున్నామంటే చాలా గ్రేట్ కదా. మన చేతిలో 4,650 రూపాయలు ఉంటాయి నెలకు వచ్చేసి. సరే ఫ్రెండ్స్, ఇంక మళ్ళీ చూద్దాం. 4,650 రూపాయలు వస్తుంది కాబట్టి సో అలా ప్రతి నెల ప్రతి నెల కనుక మీరు సేవ్ చేశారంటే సంవత్సరానికి 55,800 రూపాయలు వస్తుంది మనకి. 55,800 రూపాయలంటే అది అసలు సామాన్య విషయం కాదు ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ చేయలేదు, నాకు ఈరోజే ఈ ఐడియా వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నేను కూడా స్టార్ట్ చేస్తాను. ఒక నెలకి వచ్చేసి 4,650 రూపాయలు, అలాగే సంవత్సరానికి వచ్చేసి 55,800 రూపాయలు మనకు ఏదో ఒక అవసరానికి వస్తాయండి. అది గోల్డ్కి కానీ ఏదైనా అప్పుకి కానీ ఇలా ఏదో ఒకదానికి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీ అయిన పద్ధతి చేశారంటే ఫ్రెండ్స్, నాకు ఈ ఐడియా కనుక సో ఇలా కనుక చేశారంటే మనకు ఏదో ఒక అవసరానికి వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.